దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించేలా సహాయ సహకారాలు అందిస్తామని ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దివ్యాంగులు, వయోవృద్ధుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేర్కొన్నారు. శాతవాహన యూనివర్సిటీ సమీపంలో ఉన్న ప్రభుత్వ బదిరుల ఆశ్రమ పాఠశాల మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి సురేందర్ రెడ్డితో పాటుగా మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, వయోవృద్ధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం 50 కోట్లు కేటాయించినట్లుగా పేర్కొన్నారు. దివ్యాంగులైన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. దివ్యాంగులు ఉంటున్న పాఠశాలల్లో ఏవైనా సమస్యలు ఉంటే తమను సంప్రదించాలని ప్రిన్సిపల్ సెక్రటరీకి సూచించారు. వచ్చే ఏడాది కల్లా దివ్యాంగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
దివ్య దృష్టి ఆల్బంలో పాడినటువంటి ఒక చిన్నారులను గౌరవ మంత్రివర్యులు సత్కారం అందజేస్తున్నారు. అబ్బాయిలు వీళ్ళందరూ చిచ్చిన పిల్లలు.
చెప్పేసి వాళ్ళకు ఎవరైతే పిల్లలు ఎవరైతే 10th తర్వాత 11th class కానీ 12th కానీ ఇంటర్మీడియట్ కానీ మరి ఆ సెక్షన్స్ కూడా అప్గ్రేడ్ చేసి దానికి సంబంధించిన హయ్యర్ ఎడ్యుకేషన్ అనితా రామచంద్ర గారితో మాట్లాడి ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ సైన్స్ ద్వారా ఏదైతే లాంగ్వేజ్ ఉంటుందో మన ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగా కూడా రికగ్నిషన్ ఇప్పించే విధంగా రేపు జూన్లో క్లాసెస్ మొదలైతాయి. 10th తర్వాత పిల్లలు ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ కాకుండా మన భవిష్యత్తు ముందుగా ఉండే విధంగా 10th తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ వరకు కూడా మీ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ చదువుకు సంబంధించినటువంటి ఏదైతే మీ సైన్స్ ద్వారా మీకున్నటువంటి మీ లాంగ్వేజ్ ద్వారా లిపి ద్వారా ఏ విధమైన ఎడ్యుకేషన్ వస్తుందో ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ సంబంధించినటువంటి టీచర్స్ తీసుకొచ్చి ట్యూటర్స్ తీసుకొచ్చి మీకు పెద్ద ఎత్తున బోధన చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మా పిల్లలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మన పిల్లలకు చదువు అనేది చాలా గొప్పది. ఈరోజు అన్ని విధాలు దేవుడు మనం చల్లగా చూసి మా లాంగ్వేజ్లో మీరు చదువుకున్నప్పటికీ మరి మీకున్నటువంటి ఆ దేవుడు భగవంతుడు ఈ భూమి మీద తీసుకొచ్చిన ఉన్నటువంటి ఇబ్బంది లోపల మన దివ్యాంగుల పరంగా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మన ప్రభుత్వం అండగా ఉండాలి. మరి అండగా ఉండేటువంటి సందర్భం లోపల గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మనసున్న నాయకుడు. మాకు తెలుసు, మేము సామాన్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండి ఈ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నామంటే మేము ఏం అంశం చెప్పినా కూడా ముఖ్యమంత్రి గారు వింటాడు. చెప్తా.